నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండల కేంద్రంలో రాష్ట్రవ్యాప్త బీసీ బంద్ను వివిధ రాజకీయ పార్టీలు సంపూర్ణంగా పాటించాయి. స్థానిక సంస్థల ఎన్నికల వరకే కాకుండా 42% రిజర్వేషన్ ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో కూడా వర్తింపచేసేలా ఈ బంద్ను పిలుపునివ్వడం జరిగిందన్నారు. అదేవిధంగా బీసీ బంద్ ఇంతటితోనే కాకుండా రాష్ట్రం మొత్తం పెద్ద ఎత్తున 42% అమలయ్యే వరకు తెలంగాణ ఉద్యమం ఏ విధంగా చేశామో అదేవిధంగా బీసీ ఉద్యమాన్ని కొనసాగిస్తామని కాంగ్రెస్ నాయకులు యార రమేష్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు సంద మల్లయ్య, నాగర్ కర్నూలు జిల్లా యూత్ అధ్యక్షుడు వినోద్, చికొండ్ర మల్లేష్ తదితర మండల బీసీ నాయకులు పాల్గొన్నారు.
కేవలం స్థానిక ఎలక్షన్ల కోసమే ఈ బంద్ను పిలుపునిస్తున్నారా? అంటే సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ల కోసం కానీ, రాజకీయం కేవలం ఈ స్వార్థం కోసమేనా 42% రిజర్వేషన్ కోసం ఈరోజు బంద్ పిలుపునిస్తున్నారా? కేవలం ఈ రిజర్వేషన్ అనేది కంటిన్యూగా ఉద్యోగాల విషయంలో పిల్లలకు భవిష్యత్తులో కూడా ఈ రిజర్వేషన్ కంటిన్యూగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు బంద్ పిలుపునిచ్చిందా?
అయితే తమ్ముడు ఒక ప్రశ్న అడిగింది కాబట్టి దానికి సూటిగా నేను ఒక సమాధానం చెప్తున్నాం. బీసీ రిజర్వేషన్ అనేది ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి గారు ఏదైతే వాగ్దానం చేసిండో దానికి అనుగుణంగానే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇల్లిల్లు తిరిగి బీసీ గణన జరిపి ఆ తర్వాతనే రిజర్వేషన్ రాజ్యాంగబద్ధంగా అంటే అసెంబ్లీలో తీర్మానం చేసి, క్యాబినెట్ తీర్మానం చేసి ఎవరికైతే పంపాలనో ఆ బిల్లును కేంద్రానికి పంపించింది. మరియు గవర్నర్ ఆమోదానికి గవర్నర్ గారికి పోవడం జరిగింది. దాన్ని మరి గవర్నర్ గారు ఆమోదించకుండా దాన్ని పక్కన పెట్టారు. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా చిత్తశుద్ధితో పనిచేసిందని చెప్పి గవర్నమెంట్ ఖచ్చితంగా చిత్తశుద్ధితో పనిచేసింది కాబట్టి ఈ రోజు మిగతా పార్టీలు ఈ ధర్నాలో పాల్గొంటలే, ఓన్లీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఎందుకంటే మేము చిత్తశుద్ధితో పనిచేసినాం కాబట్టి దానికి అనుగుణంగానే బీసీ రిజర్వేషన్ను కేంద్ర గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చి సాధించుకునే వరకు ఈ యొక్క ఉద్యమం ఇక్కడికి ఆగదు. ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ అమలయ్యే వరకు ఈ ఉద్యమాన్ని ఆపే ప్రసక్తే లేదు. తెలంగాణ ఉద్యమాన్ని కొరకు ఎంతైతే కొట్లాడినామో అదే స్ఫూర్తితోని ఊరు ఊరున సకల జిల్లాలను కదిలించి మరో తెలంగాణ ఉద్యమం ఈ బీసీ ఉద్యమంగా మారుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎలక్షన్ల కొరకే అయితే ఎలక్షన్ల ముందే చేస్తుంటే ఖచ్చితంగా ఇది అధికారంలో పార్టీ మేము చేస్తున్నాం కాబట్టి మీరు గమనించాలి. ఈ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలుగా కలిసి రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
ఇంకొకటనా, గతంలో కేంద్రంలో ఉన్నప్పటి సెంట్రల్ గవర్నమెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఉన్నది. ప్రధాని మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు అప్పుడు సేమ్ ఉన్న సిచ్యువేషన్లో 50% రిజర్వేషన్ అమలు చేశారు. అంటే గతంలో ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రాల్లో కూడా 50% రిజర్వేషన్ ఉంది. అప్పుడు రాజ్యాంగ సవరణ చేశారు. కానీ ఇప్పుడు 42 రిజర్వేషన్ అనేసి మన బీసీ సంఘాలు అనేసి ఈరోజు రేవంత్ రెడ్డి దగ్గరికి అదే ఇతర పార్టీలు ఎందుకు వెళ్ళి అఖిలపక్ష సమావేశానికి ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నారు వీళ్ళందరూ? ఈవెన్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా ఎందుకు ఉన్న ప్రధాని దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమావేశాన్ని ఏర్పాటు చేయలేకపోతున్నాడు? ఓన్లీ వాళ్ళు బిల్లు లేకుండా కూడా డైరెక్ట్ ఎందుకు వెళ్ళలేకపోతున్నారు వీళ్ళందరూ కలిసి?
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గత అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేసిండో దానికి అనుగుణంగా ఈ రోజు ఈ స్థానిక ఎన్నికల కోసం కాదు ఈ జీవో తీసుకొచ్చింది. ఎందుకంటే గతంలో చెప్పిండు, ఆ మాట ప్రకారమే ఈ రోజు జీవో తీసుకొచ్చి గవర్నర్ గారు కానీ రాష్ట్రపతి కానీ పంపించడం జరిగింది. ఈ రోజు అసెంబ్లీలో అన్ని పార్టీలు మద్దతు ఇచ్చి కేంద్రానికి పంపిస్తే అక్కడ మద్దతు తెలపడం గల కారణమేంటి? ఈ రోజు రాష్ట్రంలో బీజేపీ ఎంపీలు, మంత్రులు ఉండి కూడా, రాష్ట్ర అసెంబ్లీలో 8 మంది ఎమ్మెల్యేలు ఉండి కూడా మద్దతు తెలిపి ఈ రోజు బీజేపీ సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు. అదే మరి ఎందుకు తీసుకొని పోతలేదు ప్రధాని వద్దకు అని చెప్పి ఈ రోజు బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నాం. కేవలము ఈ రిజర్వేషన్ మేము ఇప్పుడు ప్రకటిస్తే, మేము జీవో అమలు చేపిస్తే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందనే ఉద్దేశంతో మీరు పక్కన పెట్టి నాంచుతూ జీవో అమలు చేయకుండా నిలిపివేసిన ఘనత మీ బీజేపీ నాయకులది కాదా?
చివరిగా ఇక్కడ ఇంకొక పర్సన్, మీరు ఈ బంధు సంపూర్ణంగా ఓన్లీ బీసీ సంఘాలు కాకుండా అన్ని కులాల వారు ఈరోజు బంధుకు సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నారు, అధికార పార్టీ కాకుండా ఇతర పార్టీలు. సో అసలు ఈ కారణం ఏంది? ఈ రోజు బంధు పిలుపుకోవడానికి అసలు మెయిన్ కారణం ఏంటి? అసలు నేను ఇందాక అడిగాను అన్నని, ఈ ఓన్లీ ఇస్తున్నారా, ఇతరత్ర రంగాల్లో కూడా బీసీ వాళ్ళు ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ రోజు బంధు పిలుపునిస్తున్నారా? అది ఒక విషయము సూటిగా అడుగుతున్నా బ్రదర్.
కాదు కాదు.
గతంలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బీసీల మీద 42% ఇస్తామని కోర్టుకు వెళ్ళి జస్ట్ నామమాత్రంగా వాళ్ళు అఫిడవిట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా అప్పుడు ఏదైతే ఉన్నదో ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన అఫిడవిట్ను హైకోర్టు కొట్టివేయడం జరిగింది. అలాంటి తప్పులు జరగకుండా ముందే కామారెడ్డి డిక్లరేషన్లో మా నాయకుడు, మా అగ్రనాయకుడు, మా పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా మా పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్ మీద ఎన్ని కులాలు ఉండయి, ఈ రాష్ట్రంలో ఎన్ని కులాలు ఉండయి, ఏ దాని ప్రకారం మనం రిజర్వేషన్ చేయాలి, ఎవరికి ఎంత అనే వాటా అనే ఉద్దేశంతో ఒక్కరోజు కాదు, దాదాపు నెల రోజుల ప్రకారం నెల రోజులు రిజర్వేషన్ ఎన్ని కులాలు ఉన్నాయని సర్వే చేయడం జరిగింది. ఈ సర్వేలో భాగంగా మన రాష్ట్రంలో 56.